హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు, మొదటి శ్రావణ శుక్రవారం రోజు నేను వైభవలక్ష్మి పూజ అయితే చేసుకున్నానండి. ఆ వీడియోని నేను మీతో నేను షేర్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా నేను ఏమేం పనులు చేసుకున్నాను, ఎలా గడిచింది అనేది మీతో నేను షేర్ చేస్తాను. వీడియోనైతే చూడండి, తప్పకుండా లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. ఉదయాన్నే గుమ్మం ముందు తుడిచేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఈ గొంగళి పురుగులు అయితే ఎక్కువైపోయాయండి. చూసారా మొక్క మీద ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా వాటికైతే మందు స్ప్రే చేస్తున్నాను, కానీ ఆకులు అన్నీ చాలా తినేస్తున్నాయి. ఈ వర్షాలు పడడంతో ఈ చిన్న చిన్న పిచ్చి మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఏదో తీగ కూడా వస్తుంది, మరి అది సొరకాయో గుమ్మడికాయో తీగో తెలియట్లేదు. అదేదో తీగ అయితే పాకేస్తోంది. ఇంకా ఈరోజు అమ్మవారికి మాత్రం అన్ని తెల్ల పువ్వులే పూసాయండి. పూజ చేసుకుందాం అనుకున్నాను కదా, ఒక్క రెడ్ కలర్ ఫ్లవర్ కూడా పూయలేదు. అంటే మందార పువ్వుల మొక్కలు పెట్టాను కదా, చాలా మందార పువ్వులు ఇవాళ అయితే అసలు ఏమీ రాలేదు. నందివర్ధనం పూలు, తెల్ల మందార పూలు అయితే పూసాయి. ఇంకా జీవన్ కూడా ఉదయాన్నే ట్యూషన్కి అయితే బయలుదేరిపోయాడు. ఆల్రెడీ వాడు ఫ్రెష్ అయిపోయి స్నానం కూడా అయిపోయింది. పాలు తాగేసి ట్యూషన్కి అయితే ఇంకా వెళ్ళిపోయాడు జీవన్. ఇంకా నేనేమో మంచినీళ్ళు పడుతున్నానండి. పిల్లాడు వెళ్ళిన వెంటనే మళ్ళీ ఊడవడం అవన్నీ ఎందుకు అని చెప్పనని ఇంకా ముందు మంచినీళ్ళు అయితే పట్టేసేస్తున్నాను. ఆల్రెడీ ముగ్గులు అయితే వేసేసాను. ఇంకా తర్వాత మంచినీళ్ళు అన్నీ పట్టేసేసి ఇంకా అప్పుడు ఇటు ఈ వరండా అంతా ఊడవలేదు పొద్దున, ఇంకా అదంతా ఊడ్చేస్తున్నాను. ఎందుకంటే గొంగళి పురుగులు మాకు చాలా వచ్చేస్తాయి. ఇంకా అవన్నీ చాలా అన్ఈజీగా ఉంటుంది. ఇంకా అక్కడ ప్లేస్ అంతా చూస్తూ ఉంటే ఇంకా మొత్తం ఆ వాషింగ్ మిషన్ దగ్గర నుంచి అంతా ఊడ్చుకుంటూ వచ్చేసి ఇంకా గదులు కూడా అన్నీ చీపురు పెట్టి ఊడ్చేసాను. ఇంకా పిల్లలకి ముందు హడావుడి లంచ్ బాక్స్, ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చేస్తే ఈలోపు కృష్ణ కూడా సంధ్యావందనం చేసేసుకుంటాడు. ఇంకా వాడి పని అయిపోతుంది. ఇక జీవన్ ఆల్రెడీ రెడీ అయిపోయి వెళ్ళాడు కాబట్టి ఇక రాగానే ఆకలి అంటూ వస్తాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏమో ఉప్మా చేసేసాను. లంచ్లోకి వచ్చేసి రైస్ రైస్ చేసేద్దాము. ఇంకా నేను ఎలాగో ఫాస్టింగ్ ఉంటాను కదా, పూజ చేసుకోవాలి అంటే మా వారు ఎలాగూ లంచ్కి ఇవాళ మా వారు లేరు, ఇంకా అందుకని చెప్పి నేను ఇలా రైస్ అయితే చేసేస్తున్నాను పిల్లల కోసము. ఆయిల్ వేడయిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర వేశాను, తర్వాత పల్లీలు వేశానండి. అది కూడా ఇలా ఎందుకు చేస్తున్నాను అంటే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు మనం ఈ విధంగా అయ్యో ఏమీ లేవే అని అనుకోకుండా చక్కగా నేను ఈరోజు చేసిన రైస్ అయితే చాలా బాగా హెల్దీ హై ప్రోటీన్ రైస్ అని అయితే చెప్పొచ్చు పిల్లలకి. నేను నిజం చెప్పాలంటే కూరగాయలు కూడా ఏం లేవు, తెచ్చుకోవాలి. ఇంకా అందుకని చెప్పి ఈ విధంగా రైస్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా ఈలోపు పల్లీలు వేగిపోయాయి. అవి వేగిన తర్వాత వేడి నీళ్ళల్లో వేసి తీసి పెట్టుకున్న మిల్ మేకర్ ఉన్నాయి కదా, వాటిని మరీ పెద్ద పెద్దగా ఉన్నాయని చెప్పి చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. తర్వాత ఇందులో కారంకి సరిపోయేంత పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మీరు పేస్ట్ అయినా వేసుకోవచ్చు లేదా ఈ మూడు గ్రైండ్ చేసి అయినా వేసుకోవచ్చు. అది వేసేసి కొంచెం వేగిన తర్వాత ఒక గంట ముందు నేను ఇక్కడ కొద్దిగా పెసరపప్పునైతే నానబెట్టి పెట్టాను.
ఆ పెసరపప్పును కూడా ఇందులో వేసేసి కడిగేసి శుభ్రంగా నానబెట్టాను. ఆ నానిన పెసరపప్పును కూడా వేసి ఒక్కసారి వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం ఇందాక మిల్ మేకర్ని వేడి నీళ్ళల్లో వేసి తీసాం కదా, ఆ మిల్ మేకర్ కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇంకా పిల్లలకి ఏంటంటే ఎప్పుడైనా రైస్ ఐటమ్స్ చేసేటప్పుడు కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా నేను ఏదో ఒకటి ఉన్న వాటితోనే ప్లాన్ చేసుకొని రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. పైగా టేస్ట్ కూడా వాళ్ళకి నచ్చుతుంది. అంటే వన్ బౌల్ మీల్ అన్నట్టుగా చక్కగా హెల్తీగా కూడా ఉంటుంది కదా, హై ప్రోటీన్ అనే చెప్పుకోవాలి ఈరోజు రైస్ అయితే. తర్వాత నేను ఇందులో కొంచెం పసుపు ఇంకా ఉప్పు కూడా వేసేసాను. వేసేసి ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేశానండి. పెసరపప్పు ఆల్రెడీ బాగా నానిపోయింది. ఇంకా రెండు నిమిషాలు మూత పెట్టడం వల్ల అది కూడా కొద్దిగా ఉడికిపోతుంది పెసరపప్పు కూడా అని చెప్పి మూత అయితే పెట్టేశాను. ఇంకొకసారి బాగా కలిపేసేసుకొని అడుగు మాడిపోకుండా, ఇంకా మనం ఇందులో నీళ్లు చిలకరించాలి ఉడికించాలి అని కూడా ఏమీ లేదు. తర్వాత పచ్చిమిరపకాయలు కారం చూసుకొని దాన్ని బట్టి అవసరమైతే కొద్దిగా కారము, తర్వాత కసూరి మేతి, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసేసుకోవాలండి. ఇంక ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని ఇంకా సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. పెసరపప్పు కూడా ఉడికిపోతుంది శుభ్రంగా. ఇంక ఈ విధంగా ఒకసారి అయితే కలిపేసి మొత్తము మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. పిల్లలకి పల్లీలు వేస్తే మా పిల్లలకి చాలా ఇష్టము, ఇంకా అందుకని చెప్పి కొద్దిగా పల్లీలు అయితే వేసి చేశాను. చూసారా, ఒక రెండు నిమిషాలకి బాగా మగ్గిపోయింది కూర అనేది. ఇంకా మిల్ మేకర్కి కూడా ఉప్పు కారం అంతా పట్టేసేస్తుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంక ఈ విధంగా లంచ్ అయితే సింపుల్గా చేసేసాను. ఇంకా ఆల్రెడీ రైస్ వండేసాను. ఆ వండిన అన్నంని ఇంకా అందులో కలిపేసేస్తున్నాను. దీన్ని మనం కూరలాగా అయినా తినొచ్చు, చపాతీకి రోటీలోకి కూడా తినొచ్చండి, బాగుంటుంది. నేనైతే పిల్లల గురించే చేశాను కాబట్టి ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్లోకి కలిపి పెట్టేశాను రైస్ లాగా. ఇంకా జీవన్కి అయితే నచ్చేసింది బాగాను, కృష్ణకి అంతగా నచ్చలేదుట. అమ్మ నాకు అంత నచ్చలేదు అన్నాడు వాడు. సరే ఒకరోజు పోనీలే నాన్న పర్వాలేదని, కానీ తింటారండి. బాక్స్ రిటర్న్ తేవడం కానీ పడేయడం కానీ అలా చెయ్యరు, అడ్జస్ట్ అయిపోయి తింటారు పిల్లలు కూడాను. ఇంకా పర్వాలేదమ్మా, నాకైతే అంత అంటే నచ్చింది అనేంతగా లేదు, తినేలా ఉంది అని అయితే కాంప్లిమెంట్ ఇచ్చాడు కృష్ణ. జీవన్కి మాత్రం బాగా నచ్చేసింది. ఇంకా మొత్తం మీద పిల్లలు ఇద్దరు స్కూల్కి కాలేజీకి అయితే బయలుదేరిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఆల్రెడీ ముందు రోజే గదులు తుడిచేసేసుకొని ముగ్గులన్నీ వేసి పెట్టేసేసుకున్నాను. ఈ బట్టలన్నీ రాత్రి మడత పెట్టి పెట్టానండి. ఇంకా అవి ఎక్కడవక్కడ పెట్టలేదు, ఇంకా అవన్నీ పెట్టాలి. ఇంకా నైట్ అలాగే వదిలేసేసి ఇంకా పడుకుండిపోయాను. ఇంకా ఇప్పుడు అవన్నీ సదరాలి. ఇంక ఇక్కడ వచ్చేసి జీవను వీటితోటి ఏదో క్రాఫ్ట్ చేస్తాను అని చెప్పి కప్పులు వాడికి వంటింట్లో దొరికితే తెచ్చుకున్నాడు. తెచ్చుకొని దారము ఈ కప్పులు అన్నీ ఇంక ఇక్కడే మంచం మీద పడేశాడు, ఏదో క్రాఫ్ట్ చేస్తాను అని చెప్పునని. ఇంకా సరే మళ్ళీ వాడు వచ్చాక చేసేటప్పుడు కదా అని చెప్పి ఇంకా అవన్నీ అయితే తీసేసేస్తున్నాను. ఇంక కిచెన్లో కూడా మొత్తం పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా ఆల్రెడీ స్టవ్ నైట్ కడుక్కోలేదు నేను, ఇంక అంతా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను. స్టవ్ తుడిచేసి మొత్తం కడిగేసేసి క్లీన్ చేసేసుకొని వంటిల్లు ప్లాట్ఫామ్ అంతా నీట్గా తుడిచేసి అన్నీ క్లీన్గా పెట్టేసుకున్నాను. ఎందుకంటే ప్రసాదాలు కూడా చేసుకోవాలి ఇప్పుడు, అదొకటి. స్టవ్ కూడా క్లీన్ చేయలేదు కాస్త.
ఇంకా అంత అందుకని మొత్తం అంతా క్లీన్గా తుడిచేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా రెడీ రెడీ అయిపోయి ఇంకా కాసేపు ఒక పావు గంట ఒక అరగంట, ఇప్పుడు కంగారు ఏముంది, ఇంకా తొమ్మిదే కదా టైము, పిల్లలకి కూడా లంచ్ అయిపోయింది, ఇంకా నేను ఎలాగో ఫాస్టింగే అయినా కూడా కొంచెం వైట్ రైస్ అవి ఉన్నాయి, సరేలే చూద్దాము అంతగా ఉండలేకపోతే తినేద్దాము అని అయితే అనుకున్నాను. కానీ ఉన్నాను, ఫాస్టింగే ఉన్నాను. ఇక తర్వాత కొంచెం సేపు నేను రెడీ అయిపోయి ఇంకా కాస్త కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నానులేండి, మరి కంటిన్యూగా పని అయితే చేయలేకపోతున్నాను. తర్వాత వచ్చేసి ఒక మూడు మూడు అయిందేమో టైము. అప్పుడు ఇంకొచ్చి ప్రసాదాలు అయితే చేద్దాము అని చెప్పనని ఇంకా మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చాను. వచ్చి పాలు పెట్టేసుకున్నాను ఫస్ట్, పాలు కాగిపోయాయి. తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా పెసరపప్పు అయితే ఒక గుప్పెడు పెసరపప్పు వేసి కడిగేసి పెట్టేశానండి, అది ఉడకడానికి. ఇంకో పక్కన కుక్కర్ అయితే పెట్టేసేస్తున్నాను. కొంచెం పులిహారను పరమాన్నం చేద్దాము అని చెప్పనని అనుకున్నాను ప్రసాదానికి. అయితే పులిహార పరమాన్నం రెండింటికి ఇందులోంచి అన్నం తీసేసుకుందాము ఈ కుక్కర్లో పెట్టిన దాంట్లోనే అని చెప్పి ఇంకా అందులో రైస్ అయితే పెట్టేశాను. మరి పరమాన్నంలో నేను ఎప్పుడు శనగపప్పు కానీ పెసరపప్పు కానీ ఏదో ఒకటైతే వేస్తాను, ఒత్తి అన్న పరమాన్నంగా అయితే ఎప్పుడు వండలేదండి నేను. అందుకని చెప్పి ఇంకొక పక్కన గిన్నెలో కొద్దిగా పెసరపప్పు అయితే పెట్టేశాను. అది కుక్కర్ వెయిట్ వచ్చి వచ్చే వరకు, విజిల్ వచ్చి వెయిట్ దిగే వరకు ఆ పప్పు కూడా ఉడుకుతుంది కదా అని చెప్పనని అది పెట్టేశాను. ఇంకో పక్కన బౌల్లో వేడి నీళ్ళలో చింతపండు కూడా వేసి నానబెట్టి పెట్టేశాను. ఇగోండి కొద్దిగా పెసరపప్పుని ఉడకబెట్టేస్తున్నాను. అన్నపరమాన్నము పెద్దగా మా ఇంట్లో స్వీట్స్ ఎక్కువగా తినరు, అందుకు నేను ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చెయ్యను, కొంచెమే చేసుకుంటాను. తర్వాత ఇంక వేడి నీళ్ళలో చింతపండు కూడా నానిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పానకము వడపప్పు కూడా నీళ్ళు అయితే పోసి పెట్టాను. ఇప్పుడు అందులో పెసరపప్పు బెల్లము అవన్నీ కూడా వేసేస్తాను, అవి నానిపోతాయి. ఇంకా ప్రసాదాలు రెడీగా ఉంటే పూజ అనేది ఇంకా ఎంతసేపు అండి, అరగంటలో అయిపోతుంది. మనం మెయిన్ ఫస్ట్ అన్నీ అరేంజ్ చేసుకోవడానికే మనకి బోల్డ్ అంత టైం పడుతుంది. అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాం అనుకోండి ప్లాన్ ప్రకారంగా పూజ అనేది half an hour maximum half an అవర్లో మనం పూజ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కొంచెం ఏదైనా తినాలి కదా, కటిక ఉపవాసం కూడా చేయకూడదు, ఏదో ఒకటి తినాలి అని అంటారు. అందుకని చెప్పి అంటే టిఫిన్ అయినా పళ్ళైనా మన ఇష్టం ఏదైనా తినొచ్చు. నేనైతే అటుకులు కడిగేసేసి అందులో వేడి పాలు కాస్త వేసుకొని బెల్లం వేసుకొని తింటున్నాను. పాలు వేడిగా ఉన్నాయి కదా, ఇంకా అది కాస్త చల్లారాలి. అది చల్లారే లోపు ఈ బట్టలన్నీ లోపల పెట్టేద్దామని చెప్పనని ఇంక ఈ బట్టలు అయితే లోపల పెడుతున్నాను. అసలు ఇప్పుడు మడతేసే బట్టలు ఏంటో తెలుసా, నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకెళ్ళిన బట్టలండి. మొన్న మొన్న ఒంట్లో బాగోలేనప్పుడు వెళ్ళాను కదా టెస్ట్లు అవి చేయించుకోవడానికి, అప్పుడు పది రోజులు ఉండిపోదాము అని చెప్పనని ఇంత బ్యాగ్ అయితే సదురుకొని వెళ్ళాను. కానీ అసలు రెండు రోజులకే మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. ఆ బ్యాగ్ అయితే ఇవాళ ఖాళీ చేశాను నేను.
అసలు అసలు ఓపికే లేకుండే అసలు వచ్చిన తర్వాత ఇంకా అన్నీ అలాగే అట్టే పెట్టాను. ఇవాళ మాత్రం ఎట్టకేలకు ఇంకా బ్యాగ్ ఖాళీ చెయ్యాలి. పట్టుకెళ్ళిన బట్టలు పట్టుకెళ్ళినట్టే ఉన్నాయి. అసలు అక్కడికి వెళ్ళింది తీసుకెళ్ళినవి అసలు వేసుకోలేదు. ఏదో బయటికి వెళ్దాము, గుళ్ళకి వెళ్దాము, తగ్గిపోతుందిలే అని నేను అనుకున్నాను. కానీ విపరీతమైన దగ్గు జలుబు వల్ల అస్సలు ఎక్కడికి వెళ్ళలేకపోయాను. పైగా రెండు రోజులకే రిటర్న్ అయితే వచ్చేసాను. ఇంకా ఇంకా అవన్నీ లోపల పెట్టేసేసి నేనైతే కాస్త అటుకులు కూడా తినేసాను. తర్వాత ఇంకా మళ్ళీ వంటింట్లోకి అయితే వచ్చాను. కుక్కర్ వెయిట్ దిగింది, పెసరపప్పు కూడా ఉడికిపోయింది. అందులోనే నాకు పరమాన్నానికి ఎంత అన్నం కావాలో అంత అన్నం అయితే ఈ పెసరపప్పులో వేసేస్తున్నాను. కొంచెం అన్నం మనం చూసుకొని మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో నేనైతే అన్నం వేసానండి. వేసి ఇంకా అది కొంచెం పాలు పోసేసి ఉడికిచ్చామనుకోండి, ఈజీగా పరమాన్నం కూడా రెడీ అయిపోతుంది. అట్ ఏ టైం పులిహోరకు కూడా అన్నం అయితే రెడీ అయిపోయింది కదా అని చెప్పనని పెట్టేశాను. ఇంక ఈ పాలు వచ్చేసి ఇందాకే కాచాను కదా ఆ పాలు, అంటే సపరేట్గా అమ్మవారికి పాలు పెట్టుకున్నవి పాలు పోసేసి అన్నం అయితే వండేసాను. తర్వాత ఇది పరమాన్నం ఉడుకుతూ ఉంటుంది. మీగడ వేసి చేస్తే ఏంటంటే కమ్మగా ఉంటుంది పరమాన్నము, అందుకు నేను ఆ మీగడతో పాటుగా వేసేసాను. తర్వాత ఇక్కడ పులిహారకి పోపు అయితే పెట్టేసేస్తున్నానండి. నాదంతా ఇన్స్టెంట్ అండి, నేను ఎక్కువగా ఇలాగే ఒకటే మెథడ్లో చెయ్యాలి అనేటట్టుగా ఏం లేదు. అంత నాది ఫటాఫట్ ధనాధన్ అయిపోవాలన్నమాట నాకు పని. ఇలాగా ఇలా ఇలా పర్ఫెక్షన్గా ఉండాలి ఇట్లా అని ఏం లేదు. చకచక పని అయిపోయిందా లేదా, శుభ్రంగా చేసామా లేదా, టేస్టీగా చేసామా లేదా అనేది ఒకటే నేను చూసుకుంటాను అంతేను. చేయడం నీట్గా చేయడము, టేస్టీగా చేయడము అంతే, అవి రెండే నా టార్గెట్. మొత్తం మీద అయితే ఇంకా పులిహారకి పోపు అయితే వేయించేస్తున్నాను. ఆవాలు, ఇంకా పులిహార పోపు అందరికీ తెలిసిందే కదండి. పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా వేసేసుకొని వేయించేసేసుకుంటున్నాను. ఇంకా పల్లీలు ఫస్ట్ పల్లీలు వేసుకుంటే మనకి పల్లీలు అనేది కొంచెం వేగుతాయి. చాలామంది ఏం చేస్తారంటే పోపులతో పాటు వేసేస్తారండి, శనగపప్పు మినపప్పుతో పాటు వేస్తారు. శనగపప్పు మినపప్పు తొందరగా వేగిపోతుంది కానీ పల్లీలు వేగవు. మనం ఎప్పుడు పులిహార చేసినా కూడా ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని వేయించిన అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం పోపు దినుసులు వేసుకుంటే పల్లీలు పచ్చివాసన అనేది లేకుండా అన్నీ సమంగా వేగుతాయి అన్నమాట పోపు. తర్వాత పోపు అంతా వేగాక చింతపండు ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసి పెట్టాను కదా, గుజ్జు కూడా సూపర్గా వచ్చేసింది. ఇంకా అది కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేశాను. ఇంకా ఇంతే చూడండి, ఈజీగా అయిపోయింది. విడిగా పోపు వేసుకొని పులుసు తీసుకొని మళ్ళీ కలుపుకొని ఇవన్నీ కాకుండా ఆ పులుసులోనే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ ఉడికిపోతాయి కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇందులోనే రైస్ అయితే వేసి కలిపేస్తున్నాను. అయితే జీవన్ వీడియో తీస్తున్నాడు, నేను వాడు స్కూల్ నుంచి వచ్చాడా వాడితో కబుర్లు చెప్తూ ఇందులో ఉప్పు పసుపు వేయడం మర్చిపోయాను. మళ్ళీ వెంటనే కొంచెం అన్నం వేసాక గుర్తొచ్చింది, వెంటనే ఉప్పు పసుపు వేసేసి ఇంకా అన్నం వేసి కలిపేశాను. ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోయింది.
చింతపండు ఉడికేటప్పుడు కొద్దిగా బెల్లం కూడా వేసానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇంక ఇక్కడ పరమాన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా తర్వాత అందులో కాజు కిస్మిస్ వేయించి వేసేస్తాను. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. పరమాన్నము, పులిహార, పానకం, వడపప్పు, కొబ్బరికాయ ఇలా అనుకున్నాను ఇంకా ప్రసాదాలను నేను. ఇంకా అవైతే రెడీ చేసేసుకొని సాయంత్రం బయట వాకిలు ఊడ్చేద్దామని చెప్పనని వచ్చి ఇంకా బయట వాకిలు అయితే ఊడ్చేసేస్తున్నాను. గదులు ఆల్రెడీ పొద్దున ఊడ్చేసాను, శుభ్రంగానే ఉన్నాయి. మరీ చంటి పిల్లలు, పాకే పిల్లలు, దోగాడే పిల్లలు ఉంటే ఏంటంటే మనం అస్తమానం ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం ఇలాంటివన్నీ ఉండేవి. ఇప్పుడు ప్రజెంట్ మా పిల్లలు పెద్దగా అయిపోయారు కాబట్టి ఇంకా నాకు ఇల్లు ఊడ్చుకొని తుడుచుకోవడంలో అంత పని అయితే ఉండట్లేదు. ఎందుకంటే కొంచెం నీట్గానే ఉంటాయి కాబట్టి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం మనం ఎప్పుడూ తుడుచుకుంటూ ఉంటా ఉండాల్సి వస్తుంది కదా. ఆ స్టేజ్ అయితే దాటేశాను ఇప్పుడు. ఇంకా తర్వాత ఇంకా ఊడ్చేసుకున్న తర్వాత బయట అంతా ఊడ్చేసి ఇంకా మళ్ళీ నేను కాళ్ళు చేతులు మొహం అయితే కడుక్కొని వచ్చేసాను. అయిపోయింది. నేను ఉదయం నుంచి కూడా ఇవాళ కొత్త చీర కట్టుకున్నాను, మంచాల మీద అది కూర్చోలేదండి. ఆల్రెడీ ఫాస్టింగ్ కూడా ఉన్నాను కాబట్టి ఇంకా ఇదే డ్రెస్ తోటి నేను పూజ అయితే చేసేసేసుకుంటున్నాను. ఇక నేను ఇవాళ అయితే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవట్లేదు. నాకు మళ్ళీ అంత ఇదిగా మెయిన్ చెప్పాలంటే ఓపికగా కూడా లేదు. మరి అంత ఓపికగా లేనప్పుడు ఎందుకు చేసుకోవడము అని మీరు అనుకోవచ్చు. నేను యాక్చువల్గా అత్తమ్మ చనిపోక ముందు, ఇప్పటికీ అత్తమ్మ చనిపోయే సంవత్సరంన్నర అయ్యింది. అప్పుడు ఆల్రెడీ రెండు సార్లు రెండు వారాలు చేసుకున్నాను వైభవలక్ష్మి పూజ చేసుకొని. నేను అప్పుడు రెండు వారాల తర్వాత మళ్ళీ ఏదో ప్రాబ్లం అంటే ఎందుకో కుదరలేదు, మూడో వారం చేసుకోలేదు, ఇంకా అలా బ్రేక్ వచ్చేసింది. ఆ బ్రేక్ రావడంతో తర్వాత ఇంకా మళ్ళీ అత్తమ్మ చనిపోవడము, మళ్ళీ ఏటి సూతకము ఇవన్నీ వచ్చి బ్రేక్ అయిపోయింది. అందుకని మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా పైగా శుక్రవారము, పంచమి అన్నీ బాగున్నాయి. ఏదైనా తిథి వార నక్షత్రాలనే కాదు, నాకు కూడా మెయిన్ పీరియడ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే ఈ నాలుగు వారాలు నాకు ఇబ్బంది అయితే ఉండదు అని చెప్పి మెయిన్ అది రీజను. ఇంక అందుకు మొదలు పెట్టేసేసుకున్నాను. ఆ అమ్మవారే ఓపిక ఇస్తుంది అని చెప్పానైతే ఇక మొత్తం మీద నేనైతే చక్కగా నేను అనుకున్నట్టుగా పూజ అయితే చాలా సింపుల్గా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. సాయంత్రం ఇంకా ఆరింటికంతా మొదలు పెట్టేసేసుకున్నాను. అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ప్రసాదాలు చేసుకొని పూజకు కావాల్సినవన్నీ దగ్గర పెట్టేసేసుకొని సింపుల్గా నాకున్నంతలోనే నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నేను మళ్ళీ ప్రత్యేకంగా పీట వేసి చేసి చేసుకోలేదు. అంటే నాకు ఆ దేవుడి గూట్లోనే నాకు ప్లేస్ సరిపోతుంది. నేను అక్కడే అమ్మవారి ఫోటో దగ్గరే నేను కలసం అది పెట్టేసేసుకొని చేసేసుకున్నానండి. నేను ఎప్పుడూ ఆల్రెడీ దేవుడి గూట్లో రాగి చెంబులో నీళ్లు పోసి పెడుతూ ఉంటాను. ఇక అదే చెంబులోనే నేను కలసం ఏర్పాటు చేసేసుకొని ఇంకా అలాగే పెట్టేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. మూడున్నర నుంచి నేను ప్లాన్ చేసుకొని ఒక పని తర్వాత ఒకటి, ఒక పని తర్వాత ఒకటిగా అన్నీ రెడీగా పెట్టేసేసుకొని పూలు, పళ్ళు, తమలపాకులు, అమ్మవారికి ప్రసాదాలు చేసేసుకొని అన్నీ దగ్గరగా పెట్టేసుకొని కూర్చున్నానండి. ఎందుకంటే ఒక్కసారి మనం పూజకి కూర్చున్నామంటే మళ్ళీ మనం అక్కడి నుంచి లేచేలా ఉండకూడదు. అగ్గిపెట్టె అగరబత్తికైనా సరే దేనికైనా సరే మనం మళ్ళీ వెతుక్కోకుండా అన్నీ రెడీగా పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేశాను.
పాడితే కోటి వేల బ్రాహ్మణులకు అన్నము పెట్టిన ఫలము కలుగును. సంధ్యవేళ పాడితే శ్రీ మహాలక్ష్మి నవ్వుతూ ఎదురు వస్తుంది. రాత్రి వేళ యందు పాడితే కోటి దేవాలయాలలో దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. అమావాస్య నాడు పాడితే ఆరు నెలల పాపము, పౌర్ణమి నాడు పాడితే పది నెలల పాపము పరిహారమగును. గోవును వర్ణించిన ఇంటికి సకల శుభములు, ఇహపర సుఖములు కలుగును. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శాంతి శాంతి శాంతి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం భక్తి నీరాజనం.
పూజ అంతా పూర్తయిన తర్వాత నేను చదువుకునే గోవు పాట, అలాగే ఇంకా కొన్ని ఏమన్నా చదువుకునే ఉంటే అవన్నీ కూడా చదువుకున్నానండి. చదువుకున్న తర్వాత చివరిగా అమ్మవారికి మంగళ నీరాజనం, చివరిగా నీరాజనం హారతి కూడా ఇచ్చేసాను. చక్కగా ప్రశాంతంగా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఇవాళ. ఈరోజు మా పక్కింట్లో అత్తయ్య కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు మొదటి శుక్రవారమే. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి ముత్తైదువులు తాంబూలానికి వస్తారు కదా, మీరు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూశారు, దంపతి పూజ సువాసిని పూజ చేసుకున్నారు అని చెప్పి పిన్ని ఇంకా అత్తయ్య వాళ్ళు వస్తారనమాట. ఇంకా వాళ్ళని నేను పిలిచాను, వదిన మా ఇంటికి కూడా తాంబూలానికి రండి అని చెప్పాను నేను. ఇంకా వాళ్ళందరూ వస్తారు. నేను తాంబూలానికి వెళ్ళే ముందే నేను ఇంక ఇవన్నీ తాంబూలాలన్నీ రెడీ చేసి పెట్టేసుకొని అయితే వెళ్దామని చెప్పి ఇంకా పూజ పూర్తయిన తర్వాత కరెక్ట్గా సిక్స్కి అయితే కూర్చున్నాను. సెవెన్కి అంతా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చక్కగా ప్రశాంతంగా, ఎక్కువ లేట్ అయిపోతుందేమో, అయ్యో వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టాలేమో అనే కంగారు లేకుండా పూజ అయితే స్థిమితంగా ప్రశాంతంగా టైం ప్రకారంగా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి బొట్టు, కాళ్ళకు రాయడానికి పసుపు, బ్లౌజ్ పీసు, తమలపాకులు, వక్క, పువ్వులు అన్నీ, దక్షిణ అన్నీ తాంబూలం అయితే రెడీ చేసుకున్నాను. చేసి పెట్టేసేసి ఇంకా నేను పక్కన అత్తయ్య వాళ్ళ ఇంటికైతే తాంబూలం తీసుకోవడానికి వెళ్తున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళేసిన తర్వాత ఇంకా వాళ్ళందరూ కూడా మా ఇంటికి వచ్చారు. అక్కడ తాంబూలం తీసుకొని వచ్చాక ఇంకా నేను ఆల్రెడీ నేను పసుపు బొట్టు పెట్టి గంధం పెట్టి కాళ్ళకి పసుపు రాసి ఆ వీడియో అంతా నేను అంటే లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పనని ఇంకా నేను ఆ వీడియో అయితే తీయలేదండి.
చెప్పులు వేసుకుని చెయ్యాలి. పొద్దున పూజ వరకాయ వరకు వేసుకుని చెప్పులు ఉన్నా చెప్పులు వేసుకుని కూర్చునేదాన్ని. అలాంటిది అసలు మళ్ళీ ముట్టుకోవడాలి మూడు నాలుగు నుంచి ఇంట్లో చెప్పులు వేసుకున్న సీనే లేదు. చాలు కాస్త అలా కాస్త అసలు పడి పడి ఏం ఇలా జరిగిందని అడిగితే చాలు ఇంకా ఇక అంతకుమించి అత్యాస లేదు, కానీ అంతవరకు జాగ్రత్తగా ఉంటే చాలు అని చెప్పాను అనమాట.
చాలు చాలా అలవాటు అయిపోయింది. అవును. ఉమ్. అవును.
అంతే.
ఉమ్.
ఇంకా తెచ్చా పెద్దవాడిని కార్తీక
కార్తీక్ కార్తీక్ కాలేజీలో చేర్పించాం. ఎంపీసీ ఎంసెట్ దాంట్లో
ఏం చెప్పాను అయిపోయిందా?
తీసుకున్నారు.
మొన్న నిన్నే చూశాను, నిన్నే ఎప్పుడో చూశాను, నిన్నే
కవర్ కావాలా?
యూనిఫామ్ ఎంత క్యూట్ ఉంది కదా.
భార్గవి, కవర్ ఇవ్వన్నా?
యూనిఫామ్ అసలు అది యూనిఫామ్ లాగే లేదు, ఏదో సివిల్ డ్రెస్ లో ఉంది అది.
లేదు లేదు, అవును అవును, పిల్లలకి అదొక సరదా ఉంటుంది, అవును బాగుంటుంది.
అసలు అసలు యూనిఫామ్ లుక్ లేదు
ఏ వీళ్ళ పెద్ద అబ్బాయిదేనా?
పెద్దవాడు
చూసాను.
అసలు. యూనిఫామ్ కలర్ ఏం పెట్టాడో అసలు ఆ కలర్ అని అనిపించింది. మామూలు డ్రెస్ లో ఉంది అది. మళ్ళీ అందరికన్నా ఫస్ట్ మీరే లేచేసారు
అన్నయ్య వస్తారా? అన్నయ్య వస్తారు, అన్నయ్యకి మళ్ళీ టిఫిన్ కూడా
చూడండి.
కాదు, ఉపవాసం కదా.
చేయాలి, అందుకని అనమాట. అన్నయ్యకి మళ్ళీ టిఫిన్ టిఫిన్ కూడా చేయాలి.
మా లక్ష్మి బిజీ బిజీ అయిపోయింది ఇప్పుడు.
పెళ్ళి పెళ్లి వారండి.
అవన్నీ మాకేం లేదు. పెళ్ళివారు పెళ్ళివారు అంటే ఒకటి ఫోన్లో అట్లే ఉంటాయిలే మామూలుగా, మరి ఏదో ఒక బాధ్యత ఉంది.
పవన్ పవన్ హాయ్ చెప్పు, హాయ్.
ఉంటుంది కదా మరి, తప్పదు.
చూసారు కదండి, మొదటి శ్రావణ శుక్రవారం మా ఇంట్లో వైభవలక్ష్మి పూజతోటైతే ఇలా గడిచిందండి. అనుకోకుండా ఐదుగురు ముత్తైదువులు రావడం, పిన్ని, వదిన, అత్తయ్యలు, మా మేడు ఐదుగురికి తాంబూలాలు అయితే ఇచ్చుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చాలా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను కదా, ఇంకా పిల్లలు కూడా డిన్నర్కి పెట్టేసేసుకుంటున్నారు. ఇక వాళ్ళకి పెట్టి నేను కూడా కాస్త తినేయాలి. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో అయితే ఇదే. మరి రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Thank you. Bye bye.